హాయ్ అండి, ఇవాళ నేను బనానా కట్లెట్ చేసుకుంటున్నాను. దానికి కానీ నేను 3 బనానాస్ తీసుకున్నాను. ఈ బనానాల్ని రెండు రెండు ముక్కలుగా చేసి మనం బాగా ఉడకపెట్టేసుకోవాలండి. బనానాని కట్ చేసే ముందే మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకోవాలి. బనానా కట్ చేసేటప్పుడు అది నల్లగా కాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని బాగా ఉడకపెట్టేసుకోవాలి. ఉడికిపోయిందండి. నేను ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మనం దీనికి తొక్క తీసేయాలి. ఇది మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. ఇందులో నేను ఒక చిన్న కప్పుతో బజ్జీ పిండి తీసుకున్నానండి. అలానే 2 టేబుల్ స్పూన్ మైదా. దీనికి నేను జీలకర్ర, సోంపు, ధనియాలు, అలానే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీలో కచ్చాపచ్చా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, దీనికి సరిపడ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీనికి చాలా తక్కువ వాటర్ వేసి ముద్దలాగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం షేప్స్ చేసుకుందాము. కొన్ని బాల్స్, కొన్ని రోల్స్, కొన్ని కట్లెట్ లాగా చేసుకున్నానండి. ఇది ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
అంతే అండి, బనానా కట్లెట్స్ బాల్స్. మనం డిఫరెంట్ డిఫరెంట్ షేపులో చేస్తే చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.